ప్రముఖ పుణ్యక్షేత్రం Tirumala లో వేసవిలో భక్తులు ఇబ్బంది పడకుండా టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ప్రస్తుతం మనము మాడవీధుల్లో ఉన్నాము. ఇక్కడ చూసినట్లయితే శ్రీవారిని దర్శించుకున్న భక్తులకు కాళ్ళు కాలకుండా ఇక్కడ లారీల అంటే ట్యాంకర్ల ద్వారా నీటిని వెదజల్లే కార్యక్రమాన్ని నిరంతరాయంగా టీటీడీ చేపడుతుంది. అదేవిధంగా మాడవీధుల్లో ఎక్కడికక్కడ భక్ భక్తులకు కాళ్ళు కాలకుండా ఇటు వైట్ పెయింటింగ్ కూడా మాడవీధుల్లో మొత్తం చేశారు. మా వైట్ పెయింటింగ్తో పాటు గ్రీన్ మ్యాట్లను పైన వేయడం జరిగింది. గ్రీన్గా కనపడే పరదాలను అంటే భక్తుల మీద నేరుగా ఎండ పడకుండా భక్తుల కోసము ఈ ఏర్పాట్లు అయితే టీటీజీ టీటీడీ చేసింది. గత కొన్ని రోజులుగా కూడా వేసవి ప్రారంభమైనప్పటి నుంచి కూడా Tirumala లో దాదాపుగా ముప్పై ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో భక్తుల కోసము టీటీడీ ఇక్కడ ఏర్పాట్లను అయితే ముమ్మరంగా చేసింది. చూడొచ్చు మనము, భక్తులకు ఎక్కడ మాడవీధుల్లో కాళ్ళు కాలకుండా టీటీడీ నీటిని వెదజల్లడంతో పాటు white paint white paint white paint మీద నడిస్తే భక్తులు కాళ్ళు కాలు, అటువంటి వైట్ పెయింట్ని మాడవీధులు మొత్తం కూడా బార్డర్ లాగా వేయడం జరిగింది. మరోవైపు ఎక్కడికక్కడ స్టాండ్స్ అంటే ఏ గ్యాలరీలు ఉన్నాయో గ్యాలరీలు ఉన్న ప్రాంతంలో గ్రీన్గా కనపడే ఒక మ్యాట్ను కూడా పైన వేయడం జరిగింది. అంటే భక్తుల మీద నేరుగా ఎండ పడకుండా కూడా టీటీడీ జాగ్రత్తలు తీసుకుంది. మరోవైపు ఇటు అన్ని ప్రాంతాల్లో అన్నప్రసాదం కావచ్చు, కళ్యాణకట్ట, ఇక్కడంతా కూడా చలువు పందిళ్ళు అనేటివి టీటీడీ విస్తృతంగా వేసింది. శ్రీవారి ఆలయం ముందు ఈ ప్రాంతాల్లో అంతా కూడా చలువు పందిళ్ళను భారీ ఎత్తున వేసింది. కెమెరామ్యాన్ బాలుతో శ్రీనివాస్, Ten TV, Tirumala.